Pushpa 2 cinema premiere show సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కొడుకు కోమాలో ఉన్న విషయం తెలిసింది. ఇక దేశవ్యాప్తంగా కూడాను చర్చనీయాంశమైన ఈ ఘటన తెలంగాణ రాజకీయాల్లో సెగలు పుట్టిస్తుంది. విపక్ష పార్టీలు ఆరోపణలు, విమర్శనాస్త్రాలు సంధిస్తుండగా అధికార పక్షం నేతలు కూడాను కౌంటర్లు ఇస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ నేత విజయశాంతి కూడాను ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఒక సినిమా విడుదల సందర్భంగా జరిగిన దురదృష్టకర ఘటన తెలంగాణలోనే ప్రశాంతంగా ఉన్న ప్రజల మధ్య విభజన రేఖలు తెచ్చే వరకు కూడా వెళుతున్నట్లుగా కనిపిస్తుందని చెప్పేసి విజయశాంతి వ్యాఖ్యానించారు. గత 2 రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఏవైతున్నాయో ప్రెస్ మీట్లు కానీ తదనంతర భావోద్వేగాలు కానీ అలాగే అనిపిస్తున్నాయని చెప్పేసి కూడాను ఆమె అభిప్రాయపడ్డారు. అలాగే ప్రాంతాలుగా విడిపోయి ప్రజలుగా కలిసి ఉందామనేదే నాటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి అని, అయితే మళ్ళీ ప్రజల మనోభావాల మధ్య విభజనలు వచ్చే వరకు కూడాను నడవాలనేది కొన్ని రాజకీయ పార్టీల ప్రయోగంగా కనిపిస్తుందని చెప్పేసి కూడాను విజయశాంతి విమర్శించారు. ఏది ఏమైనా సరే ఈ ఘటనను తమకు అనుకూలంగా మార్చుకోవాలి అన్నట్లుగా తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు రాష్ట్రాల బీజేపీ నేతలు కూడాను వాళ్ళు మాట్లాడే విధానాలు కానీ వాళ్ళ ప్రకటనలు కానీ కనిపిస్తున్నాయని చెప్పేసి విజయశాంతి కూడా విమర్శించారు. ఇక సినిమా పరిశ్రమను నాశనం చేసేందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారంటూ కూడాను బీజేపీ కేంద్ర మంత్రులు ఆరోపణలు చేయడాన్ని కూడాను విజయశాంతి ఖండించారు. ఇక సినిమా పరిశ్రమకు అన్ని ప్రాంతాల ప్రజలు కూడాను ఆదరణ కావాల్సి ఉంటుందని చెప్పేసి ఇదంతా ఎంతవరకు అవసరమన్న పరిశీలన కూడా చేసుకునే పరిష్కరించుకోవాలి, అట్లాగే ఆ ప్రయత్నం కూడా జరగాలని చెప్పేసి ఆవిడ కూడా సూచించిన పరిస్థితి అవుతుంది. ఇక ముఖ్యంగా గత ఇన్ని రోజుల నుంచి కూడాను అంటే ఎన్నికల తరువాత నిజంగానే రాములమ్మ ఇంతవరకు బయటకు వచ్చిన పరిస్థితి లేదు. కేవలం ఎందుకంటే ఇప్పుడు ఎట్టకేలకు స్పందించారు. ఆమె ఎందుకు స్పందించారనేది కూడాను విశ్లేషకుల్లో ఒక చాలా పెద్ద ప్రశ్నగా మారింది. ఎందుకంటే ఆమె గతంలో బీజేపీలో ఉన్నారు, అంటే మొదటగా బీఆర్ఎస్ నుంచి బీజేపీ, మళ్ళీ బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన రాములమ్మ ఇప్పుడు రీసెంట్గా ఆమెకు కాంగ్రెస్ పార్టీలో సముచితమైన స్థానం కల్పించడం లేదని చెప్పేసి ఆమె కాంగ్రెస్ పార్టీని వీడి మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళబోతున్నారు అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. ఇక ఇంతవరకు మనం చూసుకున్నట్లయితే నిజంగానే విజయశాంతి అన్నట్లుగా సంధ్యా థియేటర్ ఘటన బీజేపీ నేతలు తమకు అనుకూలంగానే మార్చుకుంటున్నారా, లేదంటే ఈ ఘటన రెండు రాష్ట్రాల్లో రాజకీయ ప్రకంపనలు కూడా పుట్టిస్తా ఉందా? విజయశాంతి చెప్పినట్లు ఎన్నికలకు ముగిశాక ఇంతవరకు కూడాను రాములమ్మ కేవలం ఇప్పుడు మాత్రమే బయటకు వచ్చి స్పందించారు. ఇంతవరకు స్పందించకపోవడానికి కారణం ఏంటి అనేది కూడాను మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే విజయశాంతికి కాంగ్రెస్ పార్టీలో సముచితమైన స్థానం కల్పించట్లేదు, అందుకనే బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తా ఉన్నారు. ఇటుపక్క యాక్టివ్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. కానీ ఆవిడ వ్యూహం ఏంటి? నిజంగానే బీఆర్ఎస్ వైపు విజయశాంతి చూస్తా ఉన్నారా? అంటే రాజకీయ విశ్లేషకులు చెప్తున్న విధంగా, రాజకీయ పార్టీలో రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న విధంగా విజయశాంతి పయనం ఎటు అనేది కూడాను మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి.